హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను ఉప్మా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, టేస్టీగా ఉంటుంది, అస్సలు బోర్ కొట్టదు, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. ఇది మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాను నేను, చాలా టేస్టీగా అనిపించింది, అందుకని ఇలానే చేస్తున్నాను నేను కూడా. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసాక, ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా పప్పు దినుసులు వేసుకోవాలండి. ఎందుకంటే అవి వేగవు. ఎప్పుడైనా పోపులోకి పప్పు దినుసులు ఫస్ట్ వేసుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత, ఒక 50% వేగిన తర్వాత పప్పు దినుసులు ఎప్పుడైనా ఎక్కువగా వేసుకోవాలండి. ఎందుకంటే మధ్య మధ్యలో తగులుతూ క్రంచీగా చాలా టేస్టీగా అనిపిస్తుంది ఉప్మా అనేది. ఉప్మా అయినా మనకి ఫ్రైడ్ రైస్లో, పోపన్నంలో అయినా దేంట్లో అయినా పప్పు దినుసులు ఎక్కువ వేసుకుంటే మధ్య మధ్యలో తగులుతూ క్రంచీగా చాలా టేస్టీగా అనిపిస్తుంది. పప్పు దినుసులు ఫ్రై అయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఉప్మా అస్సలు బోర్ కొట్టదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కాకుండా ఇంకో పద్ధతిలో కూడా చేయొచ్చు, నేను నెక్స్ట్ టైం పెడతాను. ఎప్పుడూ ఒకేలా కాకుండా నేనైతే ఒకేలా చేయనండి ఎప్పుడైనా కుకింగ్స్. అప్పుడప్పుడు ప్రాసెస్ అనేది చేంజ్ చేస్తూ ఉంటాను, కొద్దిగా డిఫరెంట్గా కుక్ చేస్తాను. అలా టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉండడం వల్ల పిల్లలు ఇష్టంగా తింటారు ఏ రెసిపీ అయినా కూడా. ఇప్పుడు ఉల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేగిన తర్వాత లాస్ట్లో చిన్న టమాటో ముక్క, టమాటో తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటో ముక్కలు మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి మనం రవ్వ యాడ్ చేసుకోవాలి. రవ్వ యాడ్ చేసుకొని ఇది ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే రవ్వ అనేది ఆయిల్లో ఫ్రై అవుతుంది కదా, దానివల్ల టేస్ట్ అనేది వస్తుంది. అండ్ ఈ ఉల్లిపాయలు, ఈ పోపు ఫ్లేవర్ మొత్తం కూడా రవ్వకి పట్టేసుకొని చాలా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఒక్కసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా రవ్వ అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుందండి మీకు ఎలా అనేది. ఇప్పుడు అదే కడాయిలోకి 1 గ్లాస్ రవ్వకి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను నేను. 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకొని అందులో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వల్ల ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ రుచికి సరిపడా ఉప్పు వేసి, కొత్తిమీర రుచికి సరిపడా ఉప్పు వేసి మరిగించుకోవాలి. వాటర్ మరుగుతుండగా మనం ముందుగా పోపు చేసి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, అందులో వేసేసి కలుపుతూ ఉడికించుకోవాలండి. చక్కగా ఉండలు లేకుండా కలుపుతూ ఉడికించుకోవాలి.
ఇలా చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు ఈ వీడియో చూసి. కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. దగ్గర పడిన తర్వాత చూడండి, రెడీ అయిపోయింది ఉప్మా. ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా నచ్చుతుందండి అందరికీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.